ఆ, ఎంతసేపు అయిందండి బస్సు?
హాఫ్ అన్ అవర్ అయిపోయింది.
అర్ధ గంట అయిందా?
అయింది అయింది, రాలేదు.
ఇంతవరకు బస్సు రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాధపడుతున్నారో అగో. ఒకసారి చూడండి మీరు. అగో ఇది భద్రాచలం బస్సు, ఖమ్మం డిపో. ఆ? అగో ఎండలకు వాళ్ళ బాధలు చూడండి.
మరి ఏం చేయాలి?
ఎండ కొడుతుంది కదా.
గంట సేపు అయింది నిలబడి, బస్సు లేదు, ఏం లేదు.
ఆ, ఇంతవరకు అదే అదే.
భద్రాచలం పోవాలని ఇంతవరకు ఏడు గంటలకు వెళ్ళాం ఇంటి నుంచి, ఇప్పటిదాకా లేదు.
ఆ, చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ బాధలు ఎలా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఖమ్మం బస్టాండ్ దాటగానే బస్సు ఫెయిల్ అయింది. మళ్ళీ బస్ కోసం వెయిటింగ్ మేము. ఇంతవరకు బస్సు రాలేదు. ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు డిపో వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాధలు పడుతున్నారు ప్రయాణికులు. ఆ? ఆ, ఓకే ఓకే. ఖమ్మం దాటిన తర్వాత ఆగిందండి బస్సు, భద్రాచలం బస్సు ఇది. మేమంతా ఇందు నేను కూడా ఇందులో ఇందులోనే ఉన్నా ఫ్రెండ్స్. నేను ఇంతవరకు బస్సు రాలేదు. దగ్గర దగ్గర అర్ధగంట అయిపోయింది. ఇంత నిర్లక్ష్యం ఒకసారి మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. గంటన్నర అయిందండి ఇప్పటికీ, ఇంకా రాలేదు. ఇంతకుముందు అర్ధ గంట, తర్వాత గంట, గంటన్నర అయింది, రెండు గంటలు కావస్తుంది, ఇంకా ఇంతవరకు రాలేదు. ఆ, ఎండలా చస్తున్నాం.